జగిత్యాల పట్టణంలోని రోగులకు అందుతున్న వైద్య సేవలు పరిశీలించడానికి ఆసుపత్రి సందర్శన చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. గురువారం రోజున స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పలు వార్డులను ఆయన సందర్శించి వైద్యులకు పలు సూచనలు అందించారు. ఆసుపత్రిలోని emergency ward, I C U, operation theatre, male female ward, C T scan, scanning room, X-ray, cancer రోగుల చికిత్స కేంద్రాన్ని, వయోవృద్ధుల ఫిజియోథెరపీ సేవ కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. ఆయా వార్డులలోని రోగులతో ముచ్చటిస్తూ అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ప్రైవేట్ జీవనాధార మందుల దుకాణం ఏర్పాటుపై వైద్యులను అడిగి తెలుసుకుని వెంటనే తొలగించాలని సూచించారు. కలెక్టర్ వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ రాములు, ఆర్ఎంఓ రాజేంద్ర ప్రసాద్, వైద్యులు, వైద్య సిబ్బంది ఉన్నారు.
ఇదంతా మనకు ఆన్లైన్ అయ్యాయి, ఆన్లైన్ చేస్తారు. ఇక్కడ సైట్ ప్రాబ్లమా, నెట్ ప్రాబ్లమా? నో ఇంటర్నెట్ అని వస్తుంది. పక్కన గూగుల్ ఓపెన్ చేయండి. హరీష్, ఈ ఫ్రీ సైట్ ఓపెన్ చేయండి ఒకసారి. ఈ సైట్ డీటెయిల్స్ అవి తీసుకోండి, తర్వాత నేను విజిట్ చూస్తాను. సైట్ డీటెయిల్స్ ఆరోగ్యశ్రీ కూడా రూల్ పొజిషన్ చేయండి.
మనకు బల్క్ సార్ ఇది
రూల్ పొజిషన్ ప్రకారం మనం టూ అండ్ ఫోర్ అంత చార్జెస్ మనకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యశ్రీ కింద వచ్చి వీళ్ళకి పర్ ఫిఫ్టీ
వాళ్ళు
వీళ్ళకి మరి ఫుడ్ ఏమి డైట్ ఏమి పెడతారా?
అంటే సార్ న్యూట్రీ పెడతాం సార్. వాళ్ళ పీరియడ్ ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ ఏ పేషెంట్స్
మీరు ముందు చెప్పేసి వస్తారా, డైరెక్ట్గా వచ్చేస్తారా? ఇక్కడికి ఇక్కడికి అపాయింట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుందా, లేదా డైరెక్ట్ వస్తారా?
డైరెక్ట్ డైరెక్ట్ వస్తారు సార్.
డైరెక్ట్
వీళ్ళకు స్లాట్స్ ఉంటాయి సార్, స్లాట్స్ ఉంటాయి సార్. వాళ్ళు వచ్చేస్తారు సార్. వాళ్ళ టైం.
ఎలా ఇష్యూ ఏమి వచ్చింది మీకు?
వాతం వచ్చింది సార్.
వాతం వచ్చింది.
వాతం.
ఎన్ని రోజులకి వస్తారు మీరు? రోజు వస్తారా?
రోజు వస్తాను సార్. అంతకుముందు ముఖానికి వచ్చేసి లోపల మేడం గొల్లపల్లి తర్వాత వచ్చిపోయినా తర్వాత మేడం ఉన్న తర్వాత ఇక్కడికి వచ్చిన బ్లడ్ టెస్టింగ్ అవన్నీ చేయించాను.
ఉమ్.
రిపోర్ట్ తీసుకురమ్మంటే ఇప్పుడు యాదవ్
ఇక్కడ ఇంకా ఇంకా చేయించుకోలేదు ఫిజియోథెరపీ చేయించుకున్నారా?
నిన్న చేసిండు.
రిలీఫ్ ఏమైనా ఉందా? ఎన్ని రోజులు రమ్మని చెప్పారు?
ఇంకా చెప్పలే, నిన్ననే వచ్చినాము.
చెప్పలే, రిపోర్ట్ తీసుకురమ్మన్నాడు.
రిపోర్ట్ తీసుకురమ్మని తీసుకురా.
రిపోర్ట్ తీసుకొని వస్తాను. పాత రిపోర్ట్ తీసుకురాను.
పాత స్కానింగ్.
నర్స్ మీద ఈమె మీద వెయిట్ చేస్తారు. కండెమ్నేషన్ చేయండి. ఎందుకు చేయట్లేదు? వర్షం పడితే అక్కడే నీళ్ళు మధ్యలో వచ్చి అక్కడి నుంచి దోమలు వస్తాయి, ఇక్కడ పేషెంట్లు ఉంటారు, అక్కడే దోమలు ఉంటాయి, ఇక్కడే కంటిన్యూ అవుతూ ఉంటుంది వాటర్.
అదొకటి. మీ శానిటరీస్ ఇన్ఛార్జ్ ఎవరు? నేను రేపు మార్నింగ్ వస్తాను మళ్ళీ. ఇదంతా కూడా క్లియర్ అవ్వాలి. నేను రేపు మార్నింగ్ వచ్చేలోపు ఇవన్నీ కూడా క్లియర్ అవ్వాలి. అది ఇది నీకు కొంచెం ఈ కండెమ్నేషన్ ప్రాసెస్
ఇక్కడ మాట్లాడడం బాగుంటుంది.
ఇప్పుడు ఈ పేషెంట్ ఉన్నాడు కదా, దేవరాల గంగమణి అని ఉంది కదా, ఆమెకి ఎన్ని సైకిల్ అయ్యాయి, క్లోజ్ అయిపోయిందా లేకపోతే కంటిన్యూ అవుతుందా, ఎన్ని నాకు డీటెయిల్స్ ఏమన్నా క్లోజ్ అయింది చూపించు. ఎవరిది ఇది? ఇది ఎవరిది? ఇది నాకు పర్సన్ చూపించి. సో కండిషన్స్ ఏంటి, డాక్టర్స్ ఎలా ఉన్నారు, పేషెంట్లు ఏమై ఏమవుతున్నాయి, పేషెంట్ ఇబ్బందులు ఏమైనా పడుతున్నారా అని చెప్పి జనరల్గా చూసి వెళ్దామని వచ్చాను. సో కొన్ని సజెషన్స్ అవి ఉన్నాయి, సజెషన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఇక్కడ నుంచి రెగ్యులర్లీ విజిట్ చేసి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని ఇంకొద్దిగా మంచిగా అండ్ అందరూ ఎవరైతే వచ్చే వాళ్ళందరికీ కూడా.